Hi friends, welcome to Rani channel. Friends sorry అండి, నిన్ననే ఈ వీడియో పోస్ట్ చేయాల్సింది, కానీ నిన్నైతే మాత్రం నాకు ఫుల్ ఫుల్ బిజీ బిజీ అనమాట. అలాగే నాకు నెట్ కూడా నిన్న సరిపోలేదు. ఇది లాంగ్ వీడియో కదా, కాబట్టి ఇది పోస్ట్ చేయడానికి నెట్ నాకు సపోర్ట్ చేయలేదు. అందుకనే ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకున్నాను. అంటే మీకు పోస్ట్ చేయడానికి డే టైం కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ కానీ నేను వాయిస్ ఓవర్ మాత్రం ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను అనమాట. ఓకే, ఇక వీడియోలోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియో చూసే ముందు ప్లీజ్ కొత్త వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా ఛానల్ పేరు వచ్చి రాణి త్రిబుల్ ఎయిట్ ఫ్రెండ్స్. ఓకేనా, ఓకే వీడియోలోకి వచ్చేద్దాం. Welcome to వీడియోలోకి ఫ్రెండ్స్. రండి రండి రండి. ఇక లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్పేశాను కదా, ఇది ఎక్కడ అనేది, నేను మేము ఎక్కడికి వెళ్తున్నాము మేము ఎక్కడికి వెళ్తున్నాము అని సస్పెన్స్ సస్పెన్స్లో ఒక రెండు మూడు వీడియోలు అయితే పెట్టేశాను. కొంతమంది గెస్ కూడా చేశారనమాట. మీరు వచ్చేసి యాదగిరి గుట్ట వెళ్తున్నారు, లేదా మీరు ఎక్కడికో గుడికి వెళ్తున్నారని గెస్ చేశారనమాట. ఎస్ రైటే, బట్ కానీ ఎక్కడికి అనేది కరెక్ట్గా చెప్పలేకపోయారు. నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, బంగారు శివలింగం అనమాట. అదిగో చూడండి, కనిపిస్తుందా? నాతో పాటు మీరు కూడా హ్యాపీగా దర్శనం చేసుకోండి. అక్కడ ఫోటోలో ఉన్న గురువుగారేనమాట. ఈ ఈ ప్రాంగణాన్ని మొత్తం, అంటే సారీ, ఇన్ని వేల శివలింగాలను నిర్మించి మనందరినీ కూడా తరించే అవకాశాన్ని ఇచ్చిన ఈ గురువు గారికి కూడా ఒకసారి వందనాలు పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? అంటే ఆ గురువుగారిని నేను ఒకసారి చూశాను, బట్ పేరైతే నాకు తెలియదు, అక్కడికి వెళ్ళాక తెలుసుకున్నాను అనమాట. ఇక వీడియోలోకి వచ్చేసరికి నేను చేసిన మిస్టేక్ అయితే మీరెవ్వరూ చెయ్యకండి ఫ్రెండ్స్. ఏంటి ఏంటి అంత బాధగా చెప్పేస్తున్నావు రాణి అని అంటున్నారా? నిజం ఫ్రెండ్స్, ఈ గుడికి రావాలి అనేది నాది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కల అనమాట. యాక్చువల్లీ ఇక్కడ గుడి ఉంది అనేది నాకైతే తెలియదు, మా ఫ్రెండ్స్ ద్వారా నాకు తెలిసింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్ చాలామంది ఈ గుడికైతే వచ్చారనమాట. వచ్చేసి ఆ శివలింగాలకు అభిషేకం చేస్తూ, ఆ శివలింగాలను పట్టుకొని ఫొటోస్ దిగుతూ చాలా బాగుంది అసలు, ఒక్కసారి నువ్వు వెళ్ళి చూడు, వందల వేల శివలింగాలు శ్రీచక్రాలు నిజంగా పవర్స్ ఉన్నాయి, మా కోరిక నెరవేరింది అని చెప్పేసి నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. ఇది నా ఈ విషయం తెలిసి నాకు టూ ఇయర్స్ అవుతుందన్నమాట. టూ ఇయర్స్ పైన అవుతుంది. బట్ అప్పటి నుంచి నేను ఒక్కసారి మా పుట్టినరోజునప్పుడు రావాలనుకున్నాను, తర్వాత మా పిల్లల పుట్టినరోజు అప్పుడు రావాలనుకున్నాను, తర్వాత శివరాత్రి రోజు కూడా రావాలని ట్రై చేశాను అనమాట. బట్ ఏమంటారు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఆయన ఎప్పుడు పెట్టుకున్నాడో, నువ్వు ఈ రోజే రావాలి, ఈ టైం అప్పుడే నా దర్శనం చేసుకోవాలి అని ఆయన ఒక ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి ఉంటాడు కదా. సో అది మానేసి మనం రావాలనుకున్నప్పుడల్లా అవుతుందా? ఎందుకంటే నిజంగా అండి, దేవుళ్ళ దగ్గరికి నేను అనుకున్నప్పుడైతే వెళ్ళలేనండి, వాళ్ళు పర్మిషన్ ఇస్తే తప్ప. సో ఆ పర్మిషన్ గురించి నేనైతే ఎప్పుడు అడుగుతుంటాను, ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు, సో మీరు పర్మిషన్ ఇవ్వండి, నా అప్రూవల్ కూడా తీసుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటాను. అప్పుడు మాత్రమే వాళ్ళు ఎలో చేస్తారు. అనుకున్నంత వెంటనే అయితే నేనైతే గుళ్ళు చూడలేకపోతున్నానండి. మీకు కూడా ఇలా ఉంటే కామెంట్ చేయండి అనమాట. సో ఎందుకు అనంటే వాళ్ళు ఏది చేసినా కానీ దాని వెనకాల మన మంచే ఉంటుందన్నమాట. సో కాబట్టి నేచర్ నాకు ఏది ఇస్తుందో దాన్ని నేను హ్యాపీగా తీసుకుంటాను. సో సో ఇక వీడియోలోకి అయితే రండి. ఇదంతా చెప్పేస్తున్నా కానీ వీడియో చెప్పట్లేదు, వీడియో గురించి చెప్పట్లేదు, ఈ గుడి గురించి చెప్పట్లేదు అని అంటున్నారా? ఇక సో బ్యాడ్ లక్ ఏంటి అని అంటున్నారు కదండి. ఏం బ్యాడ్ లక్ ఏంటంటే ఈ గుడి గురించి తెలుసుకున్నాను కానీ ఏ టైం అప్పుడు రావాలి, ఎలా రావాలి అనేది మాత్రం తెలుసుకోలేకపోయాను. ఇది ఎర్లీ మార్నింగ్ మాత్రమే రావాలండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు. దానివల్ల నాకేం జరిగింది, ఎందుకు బ్యాడ్ అంటున్నానంటే నెగిటివ్ అయిందనంటే, మేము మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళామండి. ఒకటిన్నర రెండు గంటలకు వెళ్ళేసరికి అబ్బా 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 అసలు విపరీతమైన ఎండ అనమాట. ఎంత ఎండంటే నిజంగా మేము ఏజ్లోనే ఉన్నాం, మీరు తట్టుకోలేకపోయారని మీరు అడగొచ్చు, కానీ నిజంగా అండి అసలు అంత ఎండ అనిపించింది. అందులోనూ మనకి తిరిగి చూసేది, నడిచి తిరిగి అన్నీ చూసేది కాబట్టి అసలు తట్టుకోలేకపోతున్నాము. ఇగో ఇక్కడ మాత్రమే, ఈ విగ్రహాల దగ్గర మాత్రమే మనకి నీడ ఉంది. పైన ఒక సెట్ లాగా పెట్టారు కానీ మిగతా అన్ని చోట్ల అలా లేదనమాట. ఎండలోనే ఎండలోనే బయటే పెట్టుంచారు. సో దానివల్ల మేము ఎంత ఇబ్బంది పడ్డామంటే అసలు ఒక పది నిమిషాలు, ఒక పావు అరగంట వరకు తిరిగి నడిచామండి. కానీ అబ్బో విపరీతమైన స్వెట్ వస్తుంది, చెమట, అసలు చికాకు, ఇచ్చింగు అట్లా వస్తుంది అనమాట. వాటర్ అయితే తాగి తాగి పొట్టుబ్రంలాగా అయిపోతుంది. ఇక నా వల్ల కాదు బాబు, అసలు నేను ఏం చెయ్యాలరా దేవుడా, రాక రాక ఇవ్వక ఇవ్వక ఇన్ని రోజులకి అలౌ ఇచ్చావు, దర్శనానికి అప్రూవల్ ఇచ్చావు, తీరా వచ్చాక నేను అన్నీ తిరిగి చాలా శివలింగాలు ఉన్నాయన్నమాట. అది మొత్తము రెండు కిలోమీటర్ల దూరమో సంథింగ్ ఏమో ఉంటుందన్నమాట. ఇదంతా తిరిగి రెండు కిలోమీటర్ల పైనే ఉంటుందన్నమాట. అంతా తిరిగి చూడాలంటే ఈ ఎండలో సాధ్యం కానిదని చెప్పేసి ఇక తలబట్టుకొని, ఏంటి నాయన నాకు ఈ పరిస్థితి, నేను ఏ మిస్టేక్ చేశాను ఇలా పెడుతున్నా అని చెప్పేసి లోపల ఫీల్ అయిపోయి మళ్ళీ ద ఆ శివుణ్ణి అయితే ప్రేయర్ చేశాను అనమాట. అప్పుడు వెంటనే అక్కడ ఉండేవాళ్ళు, అమ్మ బ్యాటరీ వెహికల్ ఉంది ఇక్కడ, సో నడవలేని వాళ్ళు, తిరిగి ఇదంతా ఎండలో దర్శించుకోలేని వాళ్ళందరికీ కూడా పర్సన్కి థర్టీ రూపీస్ ఇస్తే, ఒక పర్సన్కి థర్టీ రూపీస్ ఇస్తే మొత్తం వెహికల్ ఈ టూ అవర్స్ సారీ ఈ టూ త్రీ కిలోమీటర్స్ మొత్తం అన్నీ దగ్గరుండి చూపిస్తారు. అలాగే బంగారు శివలింగం దగ్గరికి పక్కన ఒక దుని ఉంటుందన్నమాట. ఆ దునిలో కూడా మన ఇవేమంటారు నవ నవదినుసులు వేసి మనం కోరుకుంటే రోగాలు కానీ, నరఘోష లేకపోతే ఏదన్నా చేతబడులు ఇవన్నీ చేసిన వారికి కంపల్సరీ విముక్తి దొరుకుతుంది. మరి అదైతే టికెట్ ఎంతో చెప్పారండి, నాకైతే తెలీదు. సో కాబట్టి ఉంది అని చెప్పారనమాట. సో ఇంకా అమ్మయ్యా దేవుడా నిజంగా నా వెనకాల ఉన్నావు, నా బాధ ఆలకించావు అనే ఆప్షన్ ఇస్తే ఇంక వెంటనే థర్టీ రూపీస్ ఇచ్చేసి వెంటనే బ్యాటరీ వెహికల్ ఎక్కామన్నమాట. ఆ వెహికల్ ఎక్కినాక ఇగో ఆ వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు కదండి. ప్రతి ఒక్క గేట్ పెట్టేశారు ప్రతి ఒక్క ప్రాంగణానికి. అక్కడ ఒక కొన్ని వందల శివలింగాలు పెట్టేశారు, పక్కన శ్రీచక్రాలు పెట్టేసి గేట్లు పెట్టారండి. ఎందుకు గేట్లు పెట్టి లాక్ పెట్టారు? ఇక్కడ ఇంకొక మిస్టేక్ జరిగింది. నేను చూసినప్పుడు మా ఫ్రెండ్స్ పెట్టిన వీడియోస్, అలాగే నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు మాత్రం ఇలా లాకులు ఇవ్వండి, దగ్గరుండి ప్రజలందరూ కూడా వాటి ఆ శివలింగాలను ముట్టుకొని తాకి దర్శించేలాగా ఉంది అనమాట. ఇక్కడ మనకు కనపడుతుంది స్ప స్ఫటికలింగం అనమాట. అలా ఉంది. మరి నేను మేము పోయినప్పుడు ఎందుకండి ఇలా లాకులు పెట్టారు, మమ్మల్ని కూడా ఇట్లా వదిలేస్తేనే కదా దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా తనివి తీరా ముట్టుకొని ప్రేయర్ చేసుకుంటాం కదా అని మేము అడిగాము. అలా ఎందుకు చేశారు, మరి లాకులు ఎందుకు పెట్టారని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, అందరూ కూడా పెద్దవాళ్ళు అయితే ఏం చేయట్లేదండి, దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ముట్టుకుంటున్నారు. కానీ చాలామంది చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. వాళ్ళు చాక్లెట్లు, బిస్కెట్లు, అరటి పండ్లు సంథింగ్ ఇట్లాంటివన్నీ కూడా అక్కడ తినేసేసి ఒక్కొక్కసారి టాయిలెట్లు పోసేసి అలా కొంచెం గలీజ్ అనే చేసేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా సరిగా పట్టించుకోవట్లేదు, వాళ్ళని అలాగే వదిలేస్తున్నారు. సో దీనివల్ల ఉండే కొద్ది ఉండే కొద్దీ పవర్స్ అనేది పోయి, అంటే నెగటివ్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ పోయి నెగటివ్ ఎనర్జీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందుకని మేము అలౌ చేయలేదు, అందుకేనండి అని చెప్పారు. అమ్మా అనుకున్నాను, సరే అదొక మిస్టేక్ అనుకున్నాం. బ అయితే అదృష్టం ఏంటంటే ఇక్కడ మనకి వెళ్ళాం కదా, పెద్ద శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి మాత్రం తాకి ముట్టుకునే అవకాశాన్ని మాత్రం ఇచ్చేసారనమాట. ఎందుకు అలాగంటే ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఆ శివలింగాలందరినీ ముట్టుకొని మూడు సార్లు ఒకటే కోరిక తీసుకోవాలంటండి. మూడు కోరికలు తీర్చుకోకూడదంట, నెరవేరవంట. ఒకటే కోరికని తీసుకొని మూడు సార్లు ఆ కోరికను ఆ శివలింగం చెవులో చెబితే ఖచ్చితంగా నెరవేరుతున్నాయి అంట. నేను అడిగాను గ్యారంటీ ఏంది నెరవేరుతున్నాయి ఏంటి అని అంటే, లేదండి నెరవేరుతున్నాయి కాబట్టే వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేసి అభిషేకాలు, ఒక టెంకాయ కొట్టేది మాత్రమే అలౌ లేదంట, టెంకాయ కొట్టనివ్వరంట. కానీ కోరికలు నెరవేరిన వాళ్ళు వచ్చి అభిషేకం చేయించుకోవటం, హోమాలు చేయించుకోవటం, మళ్ళీ రిటర్న్ వచ్చి దండం పెట్టుకుని వెళుతున్నారు. ఇలాగా రిటర్న్ వచ్చి హోమాలు అభిషేకాలు చేయించుకున్న వాళ్ళు వందల వేల మందిలో ఉన్నారండి అని చెప్పాడనమాట. అలా చెప్పంగానే అబ్బా అసలు నా ఎగిరి గంతేసాను. ఎందుకంటే మనకు స్పిరిచువాలిటీ అంటే కొంచెం పిచ్చి అనమాట.
మీకు తెలిసిందే కదా, ఎక్కువ గుళ్ళు తిరుగుతూ ఉంటాను. ఇక హ్యా హ్యాపీగా అమ్మయ్య అట్లయితే మేము వెళ్ళేసి మనసులో మేము అనుకున్నాం అనమాట ముగ్గురిమి ఒక్కొక్క కోరిక ఎలా ఉందంట. సో ఎవరి కోరికలు వారు కోరుకోండి అని చెప్పేసి ముందే మేము ప్రిపేర్ అయిపోయి ఉన్నాము. ఎప్పుడెప్పుడు తీసుకెళ్తాడా మమ్మల్ని ఆ శివలింగం దగ్గరికి అని అనుకున్నాము. అందరినీ ఒక్కొక్క చోట బంగారు శివలింగం కాడ ఆపాడు, అందరూ వెళ్ళాము. మళ్ళీ తర్వాత ధుని దగ్గరికి ఆపాడు, అక్కడ వెళ్ళారు. ఇక మళ్ళీ వాపసు వచ్చేసి శివలింగం దగ్గరికి వచ్చేసరికి మేమందరం అయితే రెడీగా ఉన్నామన్నమాట. తీసుకొస్తూ ఉన్నాడు మమ్మల్ని, అదిగోండి తీసుకొచ్చేసాడు. సో మేమైతే ఎవరి కోరికలు వాళ్ళే కోరుకొని మొక్కుకున్నామండి. మా కోరికలు కూడా నెరవేరాలని, మేము తిరిగి మళ్ళీ వెళ్ళి హోమమో లేకపోతే యాగమో చేయించాలని కోరుకో ఆశీర్వదించండి. అలాగే మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇది యాదగిరి గుట్ట దగ్గర.